ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలో రెస్టారెంట్ల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. పట్టణ శివార్లోని ఓ రెస్టారెంట్ లో బిర్యానీ ఆర్డర్ చేస్తే పాచిపోయిన చికెన్ ముక్కలు పెట్టారంటూ ఓ వ్యక్తి సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేసి ఒక్కరోజు గడవక ముందే మరో రెస్టారెంట్ నిర్వాహకం బయటపడింది. గరుబడ్లగూడెం శివార్లో ఉన్న లవ్లీ రెస్టారెంట్ వద్దకు ఇద్దరు యువకులు బిర్యానీ తినేందుకు వెళ్లారు. బిర్యానీ ఆర్డర్ చేయగా పాడైన నీళ్లు నీళ్లుగా ఉన్న బిర్యానీని వెయిటర్ తీసుకురావడంతో బిర్యానీ పాడైనట్టు గుర్తించిన సదరు రెస్టారెంట్ యాజమాన్యాన్ని ప్రశ్నించారు. ఇలాంటి బిర్యానీ ఎందుకు పెట్టారు అంటూ నిలదీశారు. అయితే కౌంటర్లో ఉన్న వ్యక్తి సరైన సమాధానం ఇవ్వకుండా ఇప్పుడు ఏమైంది, బిర్యానీ మార్చుతున్నాం కాదా అంటూ నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తూ ఉండడంతో ఆగ్రహానికి గురైన యువకులు వాగ్వివాదానికి దిగారు. పాడైన బిర్యానీ వీడియోని తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఫుడ్ సేఫ్టీ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే రెస్టారెంట్లు ఈ విధంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయని, తక్షణమే రెస్టారెంట్లపై ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తింటున్నావా?
నీకు నచ్చలేక వదిలేస్తానన్నా.
ఎందుకు పెట్టివా బాబు? మేము బిర్యానీ అడిగితే వాటర్ రైస్ పెడతావా నువ్వు?
వాటర్ రైస్ కాదన్నా, నీకు రైస్ తీసేటప్పుడు నీకు వేడి చేసిన అదే అయిద్దన్నా.
మేము అడిగింది ఏంటి? ఏంటది? నువ్వు అదే తింటున్నావా? మేము తినం మరి అట్లా.
అన్న నేను అదే తింటా కావాలంటే.
నువ్వు తిను, డబ్బులు తెంగుతున్నావుగా, మరి మాకు మంచిది పెట్టు.
నేను అదే తింటా
నీ జాతకాన్ని ఒకటి మంచిది పెట్టు.
అన్న, నేను అదే అన్నా
పక్క రెస్టారెంట్లో చూపిస్తా, అక్కడ వాటర్ పెడితే తింటున్నావేమో.
అన్న, అట్లా కాదన్నా, నేను అదే అంటున్నా.
రీప్లేస్ తీసేసిండు కదా అన్న, మీరు తినండి అని
అరే
అసలు మీరు ఎట్లా
పని లేదు.
తీసేయడం ఏంటా బాబు?
పెట్టారన్నా?
పెడతావా ఏంటి?
మీరు అన్న ఎవరైనా మిస్టేక్ ఉన్నప్పుడు ఒప్పుకున్నాడు, అయిపోయింది, తీసేయమన్నాడు కదా
పెడతావా?
మిస్టేక్ అంటే
అన్న.
మిస్టేక్ ఒప్పుకోవటం ఏంటా బాబు?
నీకు అర్థం కావట్లేదు, నీకు తెలీదా?
మిస్టేక్ ఒప్పుకుంటావా?
మేము తిన్నాం అనుకో, ఏంటి పరిస్థితి?
వద్దు అన్న, పర్లేదు, అవసరం
ఎంగా నాకు అవసరం లేదు.
తీసుకో అన్న.
ఇదిగో
వద్దు వద్దు వద్దు
అసలు మా తీసుకో,
ఇదిగో తీసుకోపో.
వద్దన్నా.
మాకి మా
305 రూపాయలు తీసుకోండి.
మీకు ఇష్టం లేనప్పుడు నేను తీసుకోనన్నా.
చిల్లర మాకి మాకి
100%.
అన్న
ఇష్టం లేకుండా, ఇష్టం లేకే కదా ఎంత పంపించింది.
మేము తిన్నాక డబ్బులు కట్టకుండా ఉండం.
లేకపోతే అంత నుంచి ఎందుకు పని లేకుండా వస్తాం?
అన్న ఇదిగో ఇదిగో అన్న, పొద్దు నుంచి అన్ని బిర్యానీలు అన్న, నాకు ఎవరు కంప్లైంట్ చేయలేదన్న.
సత్తుపల్లిలో 100 ఉన్నాయి. ఓ అసలు మా జీపీఎస్ అర్థమైందిలే, మా జీపీఎస్
అన్నా
ఓకే అవసరం లేదు
అర్థమైంది.
నేను చెప్పేది నువ్వు పొద్దున పూట వండింది మధ్యాహ్నానికి బాగానే ఉంటుంది. సాయంత్రానికి మనకు పాడైపోయినప్పుడు ఆఫ్ చేయాలి మీరు.
అన్న, మనకి లిమిటెడ్
అదే
లేదని చెప్తే
ఉంటుంది అన్న రైస్.
పెట్టకూడదు అన్న.
వెళ్ళిపోతాం కదా, లేదని చెప్తే అసలు ఇబ్బంది ఉండదు కదా దానికి.
లేదు అన్న, ఇది లేదు అని పంపించేస్తే మీకు నష్టం ఏంటి?
ఎంతండి బిల్లుది?
321.
వాటర్ కలిసితే బిర్యానీ అది ఇది అంటే అట్టన్నా తినేవాళ్ళు పిచ్చోళ్ళు కాదుగా.
అన్న నేను అదే అన్న, పిచ్చోలేదు కాదన్న, రైస్లో వాటర్ ఒకటి వస్తుంది. ఆ వాటర్ ఉన్న రైస్ మీకు వచ్చింది అంతే. అర్థమవుతుందా మీకు చెప్పేది నేను?
మనకి తెలియక అనవసరంగా వాటర్ బాటిల్ కొనుక్కున్నాం. రెండు కలిపి వచ్చేస్తుంది మనకి.
అది.
రెస్టారెంట్ స్పెషల్ అయింది.